హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సీనియర్ సిటిజన్లకు టీటీడీ తిరుమల తిరుపతి మరో కీలక ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. సీనియర్ సిటిజన్స్కి తిరుమల తిరుపతి దేవస్థానం ఏం చెప్తుంది ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరుమల పుణ్యక్షేత్రంలో రద్దీ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కొన్నిసార్లు స్వామివారి దర్శనానికి ముప్పై గంటలకు పైగా సమయం పడుతుంది. అన్ని గంటల పాటు క్యూ లైన్లో ఉండాలంటే ఎవరికైనా ఇబ్బంది. ఇక వృద్ధుల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వృద్ధులకు ప్రత్యేక దర్శన సౌకర్యం ఉన్నప్పటికీ ఆన్లైన్ విధానం గురించి అవగాహన లేక వృద్ధులు అవస్థలు పడుతున్నారు. ఇక ఇప్పుడు ప్రభుత్వం మారింది. టీటీడీలో ప్రక్షాళనకు చంద్రబాబు సర్కారు నడుం బిగించింది. ఈ క్రమంలో సీనియర్ సిటిజన్లకు టీటీడీ నుంచి శుభవార్త అయితే వెలువడింది. వెంకటేశ్వరుని ఉచిత దర్శనం కోసం సీనియర్ సిటిజన్లకు రెండు టైం స్లాట్లు ఏర్పాటు చేశారు. ఒకటి ఉదయం పది గంటలకు, మరొకటి మధ్యాహ్నం మూడు గంటలకు ఏర్పాటు చేశారు. ఇక అందుకోసం వృద్ధులు తమ ఫోటో ఐడెంటిటీ అంటే ఆధారు లేక ఇతర డాక్యుమెంట్లతో వయసు రుజువును సమర్పించాలి. సంబంధిత పత్రాలను ఎస్ వన్ కౌంటర్లో సమర్పించాలి. వృద్ధులు ఎక్కువ దూరం నుంచి క్యూ లైన్లో రావాల్సిన అవసరం లేకుండా వంతెన కింద గ్యాలరీ నుంచి ఎలాంటి మెట్లు ఎక్కవలసిన అవసరం లేకుండానే దైవ దర్శనానికి వెళ్ళవచ్చు. అంతేకాదు, వృద్ధుల కోసం మంచి సిట్టింగ్ను కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇక క్యూ లైన్లో వృద్ధులకు వేడి సాంబారన్నం, పెరుగన్నం, వేడి పాలు కూడా అందిస్తారు. క్యూ లైన్లో వృద్ధులకు ప్రతిదీ కూడా ఉచితమేనని టీటీడీ స్పష్టం చేసింది. ఇక వృద్ధులకు తక్కువ ధరకే రెండు లడ్డూలు అందిస్తారు. ఇరవై రూపాయలు చెల్లించి రెండు లడ్డూలు పొందవచ్చు. అదనపు లడ్డూలు కావాలంటే ప్రతి లడ్డూకు ఇరవై ఐదు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఆలయం ఎగ్జిట్ గేటు వద్ద ఉన్న కారు పార్కింగ్ ప్రాంతం నుంచి కౌంటర్ వద్ద వృద్ధులను డ్రాప్ చేయడానికి బ్యాటరీ కారు కూడా అందుబాటులో ఉంటుంది. ఇక ఈ ప్రత్యేక దర్శన సమయంలో అన్ని ఇతర క్యూలు నిలిపివేస్తారు. కేవలం వృద్ధుల క్యూ లైన్లనే అనుమతిస్తారు. ఎటువంటి ఒత్తిడి లేకుండా కేవలం సీనియర్ సిటిజన్లు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇక శ్రీవారి దర్శనం తర్వాత వృద్ధులు ముప్పై నిమిషాల లోపు ఆలయం నుంచి బయటికి రావచ్చు. ఇక ఇతర వివరాల కోసం టీటీడీ ప్రత్యేక హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఏర్పాటు చేసింది. ఇక zero eight double seven double two double seven triple seven అందుబాటులోకి అయితే తీసుకొచ్చింది.